వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందులకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివిందల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన ముద్దాయి చనిపోవడం ఒక హై ప్రొఫెషనల్ మార్టర్గా మనము అనుమానిస్తూ ఉన్నాము దీంట్లో భాగంగా లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకుముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాల రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోయింది ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తూ ఉన్నాను దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి లో భాగంగా దీన్ని కట్టుపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేస్ ఇన్వెస్టిగేషన్ ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును బేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ అనాలిసిస్ చేసి స్పెషల్ థింగ్తో ఎనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి ఇప్పటివరకు ఇంకా ఈరోజు పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది దాంట్లో రిపోర్ట్ కాదు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని క్షుణ్ణంగా మరింత ఖచ్చితంగా లోతుగా దర్యాప్తు కంటిన్యూ చేయడం జరుగుతుంది దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వెరిఫై చేస్తుంది ఎంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్లో భాగంగా దీని ఎవరు ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా ఆల్రెడీ ఆ వివేక హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిల ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్ లో కూడా ఈ కేసు లెక్క దర్యాప్తు కంటిన్యూ ఎవరికైనా అలాంటి త్రిక్ట్ ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బేసుకొని మనము ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి సరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం ఆ దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీనికి వెనక ఏమైనా ఉందా ఏ కారణాలతో చనిపోయారు ఏ పరిస్థితుల్లో చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు కనుక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక పుస్తకొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తును పండించారండి